నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిథున రాశి కోసం తెలుసుకుందాం. అలాగే మిథున రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మృగశిర 3, 4 పాదాలు, అలాగే ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, అలాగే పునర్వసు 1, 2, 3 పాదాలు మనకి ఈ మిథున రాశి కిందకు వస్తాయి. అలాగే మనకి ఈ రోజు మనం కొన్ని విషయాలు వీళ్ళ కోసం చాలా చక్కగా వివరించుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, అంటే ప్రతి ఒక్కరిని కూడా మనం ప్రతిరోజు కూడా భగవంతుడిని కోరుకునేది మూడే విషయాలు ఎప్పుడు కూడా భగవంతుని కోరుకుంటుంటాము. అది మొదటిది మాకు ఆర్థికంగా కొంచెం బలోపేతం చేయమని, అలాగే రెండవది పిల్లలు లైఫ్‌లో బాగా చదువుకొని సెటిల్ అవ్వాలి. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకునేటువంటి విషయం ఇది. పిల్లలు బాగా మంచి లైఫ్‌లో బాగా చదువుకొని ఒక ఉన్నతమైన స్థాయికి వాళ్ళు రావాలి. అది మేము కళ్ళారా చూడాలి. వాళ్ళకి ఏ కష్టము లేకుండా, ఒకవేళ మ్యారేజ్ అవ్వలేకపోతే మ్యారేజ్ అయ్యేటట్టుగా త్వరగా, అలాగే పిల్లలు కలగకపోతే త్వరగా పిల్లలు కలగాలని, అలాగే మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ అత్తగారింటికెళ్ళిన తర్వాత ఎలాంటి గొడవలు కూడా రాకుండా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని చెప్పి మనం ఎప్పుడూ కోరుకుంటుంటాము. అలాగే మూడవది ఆరోగ్య విషయంలో. ఈ 3 కూడా మనం ఎప్పుడు కూడా భగవంతుడిని మనసులో ఎప్పుడు కూడా ఆరాధించుకుంటూ ఉంటుంటాము. పూజించుకుంటూ ఉంటుంటాము. తండ్రి భగవంతుడా శ్రీరామ, మా కుటుంబం మీద ఎలాంటి నరఘోష గాని, నరపీడల నుంచి గాని, ఎలాంటి ఇబ్బందులు రాకుండా, ఎవరి కళ్ళు కూడా మా కుటుంబం మీద పడకుండా, అంటే శత్రువుల తాలూకా కళ్ళు అవ్వచ్చు, లేదంటే మన అనుకుని మన చుట్టూ ఉంటూ కూడా మనం ఎప్పుడు చెడిపోతే వాళ్ళు సంతోషపడదామా అనేటువంటి ఎదురు చూస్తున్నటువంటి మనుషులు అవ్వచ్చు. మనం జీవితాంతం ఎంతో అభిమానించి ప్రేమించిన వాళ్ళు కూడా మనల్ని వెన్నుపోటు పొడిచేటువంటి మనుషులు కూడా అవ్వచ్చు. అరే! ఇలాంటి మనుషులు కూడా ఉంటారా? ఇలాంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం అనేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతుంటాయి. అలాంటి వాళ్ళ నుంచి కూడా భగవంతుడా మమ్మల్ని రక్షించి మా కుటుంబాన్ని కాపాడని చెప్పి మనం ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ చేస్తూ ఉంటుంటాం. ఎందుకంటే మనం ఎవరి జోలికి ఎప్పుడు వెళ్ళము. అంటే మనదంతా కూడా మిథున రాశి వాళ్ళ కోసం నార్త్ ఇండియన్స్ అవ్వచ్చు. కొన్ని లక్షల మీద మనకి ఈ పరిశోధనలు చేసిన తర్వాత వీళ్ళ తాలూకా మెంటాలిటీ అంతా చాలా డిసిప్లిన్ అండి. అదే భార్యాభర్తల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళిద్దరిని మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటుంటారు. అంత చక్కగా ఆ పార్వతీ పరమేశ్వరులాగా ఎంతో అందంగా, ఎంతో చక్కగా ఉంటుంటారు. ఏదైనా ఫంక్షన్‌కెళ్ళినా, ఏదైనా గుడికెళ్ళినా, ఏదైనా వెకేషన్‌కెళ్ళినా, లేదంటే మనం ఏదైనా ఫోటోలు తీసుకొని వాట్సాప్ స్టేటస్‌ల్లో పెట్టుకున్నా, అందరి కళ్ళు కూడా మన కుటుంబం మీద, మీ భార్యాభర్తల మీద ఉంటుంటది. అంటే అంత చక్కగా కుటుంబం. అలాగే పిల్లలు మీరు ఏదైనా సరే వెకేషన్‌కెళ్ళినా, లేదంటే ఏదైనా గుళ్ళకి గానీ, ఏదైనా దూరం ఫ్యామిలీ ట్రిప్ వెళ్ళినా సరే, అక్కడ ఫోటోస్ గానీ ఏవైనా పెట్టినా సరే, అందరూ ఒకటే ఏడుపు, ఏటి కుటుంబం ఇంత చక్కగా ఉంది. పిల్లలతోటి భార్య, భర్త, కుటుంబం ఇలాంటివి అవ్వడం వల్ల మనకు ఒక్కొక్కసారి మన జీవితంలోని అనుకోకునేటువంటి ప్రమాదాలు కూడా జరుగుతుంటాయి. ఈ నరఘోష అనేది ఎంత ప్రమాదం అంటేనండి, పచ్చని చెట్టు కూడా కాలిపోతుందనేది సామెత ఉంటుంటది. అలాంటిది మన కుటుంబం మీద ఈ నరఘోష అనేది పడినప్పుడు అనారోగ్యాలు పాలైపోవడం, లేదంటే భర్తకి అనుకోని రకమైనటువంటి ప్రమాదాలు జరగడం, పిల్లలకి అనారోగ్య సమస్యలు ఎక్కువ అవ్వడం, చదువు మీద దృష్టి పెట్టకపోవడం, అలాగే తిన్నది వంట పెట్టకపోవడం పిల్లలకి. అంటే అప్పటిదాకా అంతా బాగా తింటూ ఉంటుంటారు. చాలా ప్రతిది కూడా అమ్మ అది చెయ్యి, అమ్మ ఇది చెయ్యి అనేసి బాగా తినేవాళ్ళు కూడా ఒక్కసారిగా తినలేకపోతున్నాను, కడుపు నొప్పిగా ఉందని చెప్పి చాలా ఇబ్బందులు గురవుతుంటుంటారు. ఇవన్నీ కూడా నరఘోష వల్ల చాలా విషయాలు, అంటే మన జీవితంలో చాలా విషయాలు పర్టికులర్‌గా ఆలోచించంగానే ఇలాంటి నరఘోష వల్ల మన కుటుంబంలో చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటుంటాయండి. అందుకే నేను ఈ నరఘోష వల్ల మీకు ప్రతి మంగళవారం కూడా మీ కుటుంబంలో ఎవరో ఒక్కరు, మీ కుటుంబం అంతా హనుమంతుని గుడికి వెళ్ళడానికి అవకాశం లేనప్పుడు కుటుంబంలో ఒక్కలైనా సరే వెళ్ళి ఆ హనుమంతుని గుడికి వెళ్ళి మీరు ఆ తమలపాకుల మీద తీసుకెళ్ళి తమలపాకుల మీద పిల్లల చేత శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని పసుపుతో కానీ కుంకుమతో కానీ ఆ తమలపాకుల మీద రాయించండి. మీరు కొబ్బరికాయలు తీసుకెళ్లారా, నిమ్మకాయలు తీసుకెళ్లారా, అరటిపళ్ళు తీసుకెళ్ళారా, ఇవేమీ చూడరండి. ఆంజనేయ స్వామి, ఆ హనుమంతుడు మీ చేతుల్లో ఉన్నటువంటి ఆ తమలపాకుల మీద రాసేటువంటి శ్రీరామ అనే 3 అక్షరాల పదం తనకి ఎంతో ఉపయోగపడుతుంది. దీనికి ఒక చిన్న ఉదాహరణ, రామాయణంలోని యుద్ధకాండ అంతా ముగిసిపోయిన తర్వాత శ్రీరాముడు పట్టాభిషేకం అవుతున్నప్పుడు ఆ హనుమంతుని దగ్గరికి వెళ్ళిపోయి కౌగిలించుకుంటాడు. నువ్వు లేకపోతే ఇదంతా జరిగేదే కాదంటే, శ్రీరామ ఆ మాట అనకండి, మీరు లేకపోతే నేను లేను అంటాడు. అప్పుడు సీతాదేవి తన మెడలో ఉన్నటువంటి హారాన్ని ఆ హనుమంతుని చేతిలో పెట్టినప్పుడు హారాన్ని వెనక్కి ముందుకి చూస్తూ ఉంటుంటాడట. ఆ సీతాదేవి నవ్వుతూ, ఏంటి హనుమ ఏటు చూస్తున్నావు అని అడగగానే, ఈ హారం మీద నాకు ఎక్కడా శ్రీరామనామము కనిపించలేదు తల్లి అంటాడట. అంటే చూడండి, అప్పుడు సీతాదేవి అయితే ఏమి అయితే ఇది తీసుకోవా అంటే, శ్రీరామనామము లేనిదే నాకు ఏది కూడా వద్దని చెప్పి తిరిగి ఆ సీతాదేవి చేతిలో పెట్టేస్తాడట. చూడండి ఎంత విషయం అంటే, మనం హనుమంతునికి మనం ఏది ఇచ్చామనేది కాదు, ఏది తీసుకెళ్తే హనుమంతుని తీసుకొని అది ప్రసాదం కింద భావించి తన గుండెల్లో పెట్టుకుంటాడో, మన కష్టాల్లో మన ఏవైతే ఇబ్బందులు గురవుతున్నామో, ఎలాంటి సమస్యలు అయితే మనం బాధపడుతున్నామో అలాంటి సమస్యల నుంచి మనల్ని బయటపడేయడానికి హనుమంతుడు మనకి ఎప్పుడు కూడా మన తోడు ఉంటుంటాడు. అందుకే ప్రతి ఒక్కరు కూడా నేను కామెంట్ సెక్షన్లోని శ్రీరామ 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 అని రాయండి. అది మన మిథున రాశి వాళ్ళకి మన జీవితంలో ఎంతో ఉపయోగపడుతుంది, మన కుటుంబానికి ఎంతో కాపాడుతుంది, మన కుటుంబాన్ని ఎంతో ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్తుంది. ఇంట్లో కుటుంబ విషయాల్లో చిన్న చిన్న పొరపచ్చాలు రావచ్చు, లేదంటే కుటుంబంలో అత్తగారికి, కోళ్ళకి, లేదంటే ఇంట్లో ఏవో ఒక రకమైన సమస్యలు రావచ్చు, అనారోగ్య సమస్యలు రావచ్చు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు రావచ్చు. పిల్లలు ఎడ్యుకేషన్‌గా బాధపడుతూ మనం వాళ్ళకి ఫీజులు కట్టలేక ఇబ్బందులు పడుతూ వాళ్ళకి ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళలేక ఇబ్బందులు పడుతున్నాం అనొచ్చు. అలాగే పిల్లలకు ఒక మంచి కెరియర్‌లో ఉన్నతమైన స్థాయికి బాగా చదువుకున్నారు, అయినా సరే వాళ్ళు స్థిరపడటం లేదని బాధపడొచ్చు. అలాగే లేదంటే మ్యారేజ్ సంబంధాల కోసం మనం కొంచెం ఇంకా మంచి సంబంధాలు వస్తే బాగుండు, పిల్లల్ని ఒక మంచి వాళ్ళ చేతుల్లో పెట్టి మనం ఆళ్ళు చూసి సంతోషించి మనవలతో ఎత్తుకొని చాలా హ్యాపీగా ఉందనుకోనొచ్చు. పెళ్ళైన తర్వాత కూడా పిల్లల కుటుంబాల్లో పిల్లలు పుట్టకపోవడం గానీ, లేదంటే పిల్లల కుటుంబాల్లో రకరకాలైన సమస్యలు రావడం గానీ, ఇలా జరుగుతున్నప్పుడు కూడా మనసు ఎంతో బాధ అనిపిస్తుంటది. ఇలాంటప్పుడు మన హనుమంతుని గుడికెళ్ళిపోయి మన అభిషేకాలు చేయించుకొని, అలాగే మన ఈ తమలపాకుల మీద పిల్లల చేత శ్రీరామ, శ్రీరామ అనే తమలపాకుల మీద రాయించుకున్నది ఒక దండ కింద తయారు చేసి, ఆ శ్రీరాముని మెడలో వేసిన, లేదంటే ఒక 11 తమలపాకుల మీద శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాసి ఆ తమలపాకుల్ని ఆ హనుమంతుని కాళ్ళు దగ్గర మనం పెట్టినా సరే, మనకి ఎంతో ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే, ఒక్క 11 వారాలు మీరు చేయండి. కానీ జీవితాంతం కూడా ఆ శ్రీరాముడు మన కుటుంబాన్ని మన కష్టాల్లోంచి రాకుండా, ఎప్పుడూ కూడా మనం బాధపడకుండా మన కుటుంబాన్ని ఆ శ్రీరాముడు కాపాడుతా ఉంటుంటాడండి. ఇది ఒక్కసారి మీరు చేసి చూడండి. దీని ప్రతిఫలం ఎంతో బావుంటుంది. అది మీ కుటుంబాన్ని ఎంతో ఉన్నతటువంటి స్థాయికి తీసుకెళ్ళే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు అడిగినటువంటి ప్రశ్న కూడా మనం చూసుకున్నట్లయితే మిథున రాశి వాళ్ళు మనం ముందుగా అనుకున్నట్టుగానే పిల్లల కెరియర్ గురించి. ఏండి మేము మా పిల్లల కెరియర్ కోసం చాలా ఇబ్బందులు పడుతున్నాము. అలాగే వాళ్ళు సెటిల్ అయిపోతే చాలు మా జీవితానికి అన్నట్టుగా ఉంది. మేము పడ్డ కష్టాలు మా పిల్లలు పడకూడదు. దీనికి ఒక చక్కటి పరిష్కారం చెప్పండి అని చెప్పేసి మనకి ఇవాళ తల్లిదండ్రులు అంటే చాలామంది మనకు మిథున రాశి వాళ్ళు ఎక్కువగా కామెంట్స్ పెట్టిన దాంట్లో ఒక కామెంట్‌నే మీకు నేను చెప్తున్నాను. దీనికి ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం కూడా. దీనికి ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం కూడా మనం ఈరోజు చక్కగా చూసుకుందాము. మనకి దగ్గరలో ఉన్నటువంటి గుడి, అది శ్రీరాముడి గుడి అవ్వచ్చు, ఆంజనేయ స్వామి గుడి అవ్వచ్చు, శివుడి గుడి అవ్వచ్చు, దుర్గాదేవి గుడి అవ్వచ్చు, మన అమ్మవారి కులదైవం ఏదైనా గుడి అవ్వచ్చు. ఆ గుడికి వెళ్ళి మనం అభిషేకం, పూజ అది చేసుకొని కొత్త వస్త్రాలు కొని తీసుకెళ్ళి ఎవరికైతే మన పిల్లల కెరియర్ బావుండాలని కోరుకుంటున్నామో ఆ పిల్లల పేరు మీద ఈ వస్త్రాల్ని మనం ఎవరికైనా బీదవారికి ఆ గుడిలోకి తీసుకెళ్ళి మనం వాళ్ళకి దానం చేసినట్లయితే మాత్రం మన కెరియర్ అనేది చాలా ఉన్నతమైన స్థాయికి వెళ్తుంది. అలాగే పిల్లల కెరియర్ కూడా, పిల్లల తాలూకా కెరియర్ కూడా చాలా బావుంటుంది. మంచి కాలేజీల్లో సీట్లు రావడం గానీ, లేదంటే వాళ్ళకి ఉన్నతమైన మంచి ఉద్యోగాలు రావడం గానీ, లేదంటే ఒక మంచి సంబంధం వచ్చి మ్యారేజ్ అయ్యి వాళ్ళు పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం గానీ, మరీ ముఖ్యంగా పిల్లల విషయంలో ఇది మాత్రం చాలా కొన్ని వేల మందితో మనం చెప్పాము. వాళ్ళందరూ చేశారు. దీని తాలూకా ప్రతిఫలం కూడా చాలా చక్కగా వాళ్ళు ప్రతిఫలం అందారు. వాళ్ళందరూ కూడా కామెంట్ సెక్షన్‌లో గురువుగారు మేము ఇలాగ పిల్లల పేరు మీద గుడికి వెళ్ళి నూతన వస్త్రాలు, పాత బట్టలు కాదండి తల్లి, నూతన వస్త్రాలు ఇలా దానం ఇవ్వడం వల్ల మా పిల్లల భవిష్యత్తు చాలా బాగుందని వాళ్ళు చెప్పడం జరిగింది. మీరు కూడా ఒక్కసారి మనకి ఏమి అయిపోదు. పిల్లల పేరు మీద ఒక 200 అవ్వచ్చు, 300 అవ్వచ్చు, 400 కొన్ని వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాము. అలాంటిది ఒక 200, 300, ఒక 500 రూపాయలు ఒక మంచి కొత్తటి నూతన వస్త్రాలు కొని మనం బహు బీదవారైనటువంటి వాళ్ళకి మనకు ఇచ్చినట్లయితే మాత్రం చాలా భగవంతుడి తాలూకు ఆశీర్వాదం అవ్వచ్చు. ఆ పైన చూస్తున్నటువంటి భగవంతుని ఆశీర్వాదం కూడా మన పిల్లల మీద ఉంటది. వాళ్ళ కెరియర్ కూడా ఉన్నతటువంటి స్థాయికి వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ మరీ ముఖ్యంగా నేను మిథున రాశికి మరీ మరీ చెప్పడం, తల్లిదండ్రులను గౌరవించండి, తల్లిదండ్రుల కాళ్ళకి నమస్కరించండి. ఇది వాళ్ళు మనకి ఇచ్చినటువంటి జన్మ. ఇది మాత్రం మర్చిపోకండి. మళ్ళీ వచ్చే జన్మగా మనం ఈ జన్మ మానవ జన్మ ఉంటుందా లేదని తెలియదు. కానీ ఈ జన్మలో మనకు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ జన్మలో తల్లిదండ్రులకి మనం ప్రాణ అదే ఈ దండం కాళ్ళకి దండం పెట్టుకొని వాళ్ళని చక్కగా వాళ్ళ జీవితాంతం ఉన్నంతకాలం కూడా మనం వాళ్ళని పూజించుకొని, గౌరవించుకొని చాలా జాగ్రత్తగా వాళ్ళు ఒక 2 మాటలు అన్నా సరే మీరు పడండి, ఏ తప్పు లేదు. కానీ తల్లిదండ్రులను ఎప్పుడు కూడా విడవకండి. తల్లిదండ్రులు మన మీద పెట్టుకునేటువంటి అనేక రకమైనటువంటి ఈ హోప్స్ అనేవి మీరు అవి చెరగొట్టకండి. మీరు వాళ్ళ జీవితంలో వాళ్ళు ఉన్నటువంటి స్థాయికి మీరు ఎదగాలని వాళ్ళు మీకు ఎంత కష్టపడ్డారో వాళ్ళ తల్లిదండ్రులు. ఈరోజు మనం ఉండడం ఇంత చక్కగా, ఇంత హ్యాపీగా 5 ఏళ్ళు మన నోట్లో ఇంత హ్యాపీగా ఈరోజు వెళ్ళిపోతున్నాయి అనడానికి మన వెనకాతల మన తల్లిదండ్రులు పడ్డ కష్టాన్ని మీరు మరువకండి. ఎప్పుడు కూడా చూడండి, మనకు నార్త్ ఇండియన్స్ వాళ్ళు ఎప్పుడు కూడా మనకి చేతిలో ఫోన్లున్నాయి. అలాగే ఎప్పుడు కూడా హిందీ సీరియల్స్ గానీ, హిందీ సినిమాలు గానీ చాలా వీడియోలు చూస్తా ఉంటుంటాము. అంటే మీకు ఉదాహరణకు చెప్తాను. ఎప్పుడు కూడా తల్లిదండ్రులకి కాళ్ళకి నమస్కరించి స్కూల్‌కి వెళ్ళడం, తల్లిదండ్రులు కాళ్ళకి నమస్కరించి ఆఫీస్‌కి వెళ్ళడం, ఇలాంటివి చేస్తా ఉంటుంటారు. ఇది చేయడం వల్ల మన తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి గౌరవం పిల్లల్లో పెరుగుతా ఉంటుంటది. రేపు పొద్దున్న వాళ్ళకు ఒక వయసొచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ పిల్లలకి చెప్పడం, అలాగే వాళ్ళ పిల్లలు వాళ్ళని బాగా చూసుకోవడం. అంటే దీనివల్ల ఏటవుతుందంటారు చాలామంది, మనం 100 గుళ్ళకి వెళ్ళినా వెళ్ళకపోయినా పర్వాలేదు. ఒక్కసారి మీరు తల్లిదండ్రులకి కాళ్ళకి నమస్కరించి మీరు ఏ పని మొదలుపెట్టినా సరే అది 100కి 1000% సక్సెస్ అవుతుందని చెప్పి మనకి శాస్త్రాలన్నీ కూడా చెప్తున్నాయి. ఇది మీరు ఏ గుడికెళ్ళినా దానికి ముహూర్తం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. తల్లి కాళ్ళకి నమస్కరించి మీరు ఏ పని మొదలుపెట్టినా దానికి ముహూర్తం అనేది అక్కర్లేదని చెప్పి ఆ బ్రహ్మే చెప్పినటువంటి విషయం. అంటే ఎంత అర్థం ఉన్నదో చూసుకోండి ఆ తల్లికి. మా తల్లి ఎందుకంటే తన చావును అడ్డుపెట్టి మనల్ని కన్నది, తన ప్రాణాన్ని అడ్డుపెట్టి మనల్ని కన్నది. ఆ తల్లి తాలూకా ప్రతిఫలం, ఆ తల్లి తాలూకా ముహూర్త బలం, తల్లి తాలూకా చెయ్యి బలం కూడా అంత బావుంటుంది. కాబట్టి తల్లిదండ్రులు మనం పూజించుకోవడం, తల్లిదండ్రులు మనం గౌరవించుకోవడం వల్ల మన జీవితం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే నా ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోమని అదొక్కటే కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరికి కూడా. చేసుకోవడం వల్ల ఏంటి ఉపయోగం?
రోజుకు ప్రతిరోజు కూడా వీడియోలు మీకోసం, మీ కుటుంబం ద్వారా బావుండాలి, మీ కుటుంబం నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పి నేను ఎప్పుడు కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉంటుంటాను. అలాగే మీరు కూడా ఆ భగవంతుని ఎప్పుడు కూడా మీ కుటుంబం కోసం ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా చల్లగా ఉండాలని చెప్పి మీరు కూడా భగవంతుని, ఆ శ్రీరాముని ఎప్పుడు కూడా మీరు పూజిస్తూ ఉండండి. మీ కుటుంబం కూడా చాలా చల్లగా ఉంటుంది. ఎవరి కళ్ళు కూడా మీ కుటుంబం మీద పడకుండా, ఎలాంటి నరఘోష దిష్టి మీ కుటుంబం మీద పడకుండా మీరు ఎప్పుడు కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలి. అదే నేను కూడా కోరుకుంటున్నది. ఇంకా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే దయచేసి దయచేసి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మీరు ఏదైనా అడగాలనుకున్న ప్రశ్న కూడా కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాసి రాయండి. దానికి నేను కంపల్సరీగా మీకు 100% మాటిస్తున్నాను. ఏదో ఒక వీడియోలో మీకు నేను ప్రెజెంట్ చేస్తాను. ఆ వీడియో చెప్పి దానికి పరిష్కారం కూడా నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాసి ఆ ప్రశ్న కూడా రాయండి. ఉంటానండి. జై శ్రీరామ్. మీ దిలీప్.